నా ఈ నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన జగనన్న సైనికులందరూ కూడా మీకందరికీ కూడా ఈ రాప్తాడు సేవకుడు జగనన్న సైనికుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాడు. జగనన్నను మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి అందరూ సిద్ధమేనా? సిద్ధమా? సిద్ధమా? 175కు 175 సిద్ధము. మరి 25 సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న పరిటాల కుటుంబం ఈ ప్రాంతానికి ఏమీ చేసింది లేదు. ఒక కాలువ తీసుకురాలే, పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకురాలే, బంగారు గనులు మూసేసినారు, ఒక ఉచిత బోరేలా, ఒక ఇల్లు కట్టిలా, ఒక ఇళ్ళ పట్టా ఇలా, ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ తేలా, ఒక పాడి రైతుకు ఒక కనీసం ఒక గేదెను కూడా ఇవ్వలే ఉచితంగా. మరి ఒట్టిగొడ్డకు మేతేస్తారా? మరి 25 ఏళ్ళు మనల్ని దోచుకున్నటువంటి పరిటాల కుటుంబాన్ని రాజకీయంగా సమాధి కట్టేకి సిద్ధమా? వాళ్ళని రాప్తాడు ఉండి తరిమి కొడదామా? మన నియోజకవర్గంలో 30,000 కుటుంబాలకు నేరుగా ఉపాధి కానీ, బోర్లు కానీ, గేదెలు కానీ, ఇల్లు కానీ 30,000 కుటుంబాలకు నా సాయం అందించడానికి నేను సిద్ధంగా ఉన్నా. నా గురించి పరిటాల సునీత మాట్లాడుతూ ఉంది, నేను అక్రమంగా సంపాదించినానంట, అక్రమంగా సంపాదించినానంట. నా జీవిత కాలంలో నా కష్టార్జితాన్నంతా కూడా పేదలకే పంచిన, ఉచిత బోర్లేసిన, పేరూరు డ్యాం కాలువ దిగిన, బోయినేపల్లి డ్యాం కాలువ దిగిన, గంగలకుంట కాలువ దిగిన, కోవిడ్కు 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా. మరి 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని 3 రిజర్వాయర్లు తెచ్చిన, Thopudurthi reservoir, Devarakonda reservoir, Somarandlapalli dam. ఈ రిజర్వాయర్ల ద్వారా 55,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం రాబోయే 5 ఏళ్లలో.
ఆత్మకూరు, ముట్టాల, గురిదిండ్ల, పడమటి ఆలేరు, సిద్ధరాంపురం గ్రామాలకు ఆత్మకూరు డిస్ట్రిబ్యూటరీల ద్వారా 12,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం. తూంచెర్ల, తోపుదుర్తి, సనప, యాపచెర్ల, మదిగుబ్బ గ్రామాలకు ఆత్మకూరు తోపుదుర్తి బ్రాంచ్ కెనాల్ ద్వారా 16,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం. గంతిమర్రి బ్రాంచ్ కెనాల్ ద్వారా పోలేపల్లి, గంతిమర్రి, కుంటిమద్ది పంచాయతీలకు 10,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం. పేరూరు డ్యాం కింద 10,000 ఎకరాలు, తోపుదుర్తి రిజర్వాయర్ కింద రాప్తాడు మండలానికి సంబంధించి 20,000 ఎకరాలు, వెంకటాంపల్లి వద్ద దేవరకొండ రిజర్వాయర్ కింద సీకేపల్లి మండలానికి సంబంధించి 20,000 ఎకరాలు, సోమరాళ్ళపల్లి రిజర్వాయర్ నుంచి రామగిరి, కనగానపల్లి మండలానికి సంబంధించి 15,000 ఎకరాలు. 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేకి నేను సిద్ధంగా ఉన్నా. దీనికి కావాల్సిన రిజర్వాయర్లు శాంక్షన్ చేయించుకున్నాం. మరి దీనికి కావాల్సిన నీళ్లను కూడా చిత్తూరు జిల్లాకు నీళ్లు మనం ఇక్కడ నుంచి కిందికి ఇవ్వాల్సిన అవసరం లేకుండా కడప జిల్లా నుంచి చిత్తూరు జిల్లాకు 12 టీఎంసీ నీళ్లు ఇస్తా ఉన్నారు జగనన్న. ఆ నీళ్లు మనకు మిగులుతా ఉన్నాయి. ఆ నీళ్లు మనం హిందూపురం పార్లమెంట్ లో ధర్మవరం నియోజకవర్గము, పుట్టపర్తి, పెనుగొండ, రాప్తాడు, మడకశిర నియోజకవర్గాలకు వాడుతా ఉన్నాం. అదేవిధంగా ఇంటింటికి తాగునీరు ఇచ్చేదానికి పిఏవిఆర్ పైప్ లైన్ నుంచి 110 గ్రామాలకు నీళ్లు ఇచ్చేకి జగనన్న 110 కోట్లతో స్కీమ్ తెచ్చినాడు. పైప్ లైన్ పనులు జరుగుతూ ఉన్నాయి. రాబోయే 6 నెలల్లో మన రాప్తాడు నియోజకవర్గంలోని 166 గ్రామాలకు మంచినీళ్ళు ఇవ్వబోతా ఉన్నాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వబోతా ఉన్నాం. సోలార్ పార్కుల ద్వారా ఉపాధి తెచ్చుకోబోతా ఉన్నాం. రామగిరి బంగారు గనులు తెరిపించినాము. వాటి పనులు కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. వాటి ద్వారా ఉపాధి కల్పించుకోబోతా ఉన్నాం. మరి నియోజకవర్గంలో 36 కుటుంబాలకు శాశ్వతంగా సాయం చేయబోతా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు కావాలా. గత 5 సంవత్సరాల్లో ఎక్కడైనా ఏదైనా తప్పని పరిస్థితుల్లో ఎవరికైనా అన్యాయం జరిగింటే సర్దిద్దుకుంటాం. ఎక్కడైనా పొరపాటు జరిగింటే సర్దిద్దుకుంటాం. ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా నా సొంత కుటుంబంలో ఆదుకునే సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు అఫిడవిట్ లో నా ఆస్తుల విలువ అన్ని చూపించిన, నామినేషన్ అఫిడవిట్ లో నా ఆస్తుల చిట్టాలు ఇచ్చిన, నేను ఎన్నికలు కాగానే నా ఆస్తులు ప్రజలకు పంచబోతా ఉన్నా. మరి పరిటాల సునీత ఆస్తులు ప్రజలకు పంచుతారా? 1000 కోట్ల ఆస్తులు ఉన్నాయి హైదరాబాద్ లో. పరిటాల సునీతకు హైదరాబాద్ లో, బెంగళూరులో, విశాఖపట్నం, విజయవాడ, అనంతపురంలో 1000 కోట్ల ఆస్తులు సంపాదించింది మీరు అందరూ ఓట్లేస్తే. నేను స్వార్జితంగా కాంట్రాక్టర్ గా పనిచేసి సంపాదించిన ప్రతి రూపాయి ప్రజలకే ఉచిత బోర్లకు ఇచ్చిన, కాలువలకి ఇచ్చిన, కోవిడ్కి ఇచ్చిన, డ్యాముకు నీళ్ళు తెచ్చేకి ఇచ్చిన, పెళ్లిళ్ళకి ఇచ్చిన, చావులకి ఇచ్చిన, బతుకులకి ఇచ్చిన, ఆసుపత్రులకి ఇచ్చిన, స్కూళ్ళకి ఇచ్చిన. మరి నేను నా జీవితం అంతా ప్రజలకు అంకితం చేసిన. నా ఆస్తులు పంచడానికి నేను సిద్ధం. చంద్రబాబు నాయుడు సిద్ధమా? పరిటాల సునీత సిద్ధమా? నేను నిజాయితీగా జగనన్న సైనికుని, జగనన్న సైనికుని, జగనన్నకు మాట రానేను, జగనన్న సైనికుని, రాప్తాడు సేవకుని. నన్ను గెలిపించడానికి మీరు సిద్ధమా? సిద్ధమా? 50,000 మెజార్టీతో మనం జగనన్న కానుక ఇవ్వాలా? 50,000 మెజార్టీతో రాప్తాడును జగనన్న కానుక ఇవ్వాలా? మరి జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకుంటే ప్రతి ఒక్క పేద కుటుంబం కడుపు నింపుతాడు, పేద పిల్లల చదువులు ఆయన చూసుకుంటాడు, ప్రతి ఇంటికి పెన్షన్ ఆయన ఇస్తాడు, రైతన్నకు భరోసా, నేతన్నకు నేస్తము, ప్రతి ఒక్క కుటుంబానికి అండదండ జగనన్న. కాబట్టి మనమంతా జగనన్నను గెలిపించుకుందాం. రాప్తాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను.